దొంగలు సామాన్యంగా ఇళ్ళు, దుకాణాల్లో బంగారమో లేక నగదో అందినకాడికి దోచుకెళ్లిన ఘటనలు కోకొల్లలు. ఈ మధ్య కాస్త ట్రెండ్ మార్చి కొన్ని చోట్ల గొర్రెలు, మేకలు, గేదెలు, కోళ్లను దొంగిలించడం చూశాం. కానీ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మున్సిపాలిటీ కేంద్రంలో కొందరు కేటుగాళ్లు అర్ధరాత్రి సుమారు ఐదు లక్షల విలువైన సీమ పందుల్ని అపహరించుకుపోయారు. కేసముద్రానికి చెందిన సతీష్, కవిత దంపతులు డ్వాక్రా గ్రూప్ ద్వారా రుణం తీసుకుని సీమ పందుల్ని పెంచుకుంటున్నారు. అర్ధరాత్రి సమయంలో షెడ్ తలుపులు పగలగొట్టి దాదాపు ముప్పై పందుల్ని దొంగిలించారు. దానికి సంబంధించిన దృశ్యాలు దగ్గరలోని సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి. చోరీపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నైట్ రెండు గంటలకు ఆరుగురు దుండకులు వచ్చి కుంభకోణం చేసిళ్ళు. డాక్టర్ గ్రూపులో అప్పు తెచ్చుకొని బయట ఇతర కూడా అప్పులు తెచ్చుకొని సీమ పందులు కొనుక్కొని ఉపాధి చేస్తాను. బతుకు తెరువే సీమ పందులు. నాకు ఆపరేషన్ కావాలని కూడా ఆ పందులు వల్ల అమ్ముకున్నాకనే ఆపరేషన్ చేస్తా అని చెప్పిండు. ఆ పందులను ఎత్తుకపోయిన దుండకులను మాకు పట్టించగలరని మనవి చేస్తూ పోలీసులకు నమస్కరిస్తాను.